అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు కోటేశ్వరరావు, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్ అండి. ఆంధ్రప్రదేశ్ nurse state committee state కోఆర్డినేటర్ని. ఈరోజు సుమారు ఐ వారం రోజుల నుంచి కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నామండి. ఏ రోజు కూడా విధులు బహిష్కరించి పేషెంట్లు వదిలిపెట్టి స్టాఫ్ నర్స్ బయటకు రారు. అలాంటి స్టాఫ్ నర్సులు ఈరోజు పేషెంట్లు వదిలిపెట్టి రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలియజేస్తున్నారంటే దానికి కారణం ఒకటేనండి. గౌరవనీయులు కృష్ణబాబు గారు G O number one one five అని ఒకటి రిలీజ్ చేశారు. ఆ G O number one one five ప్రకారం ఏఎన్ఎం చదువుకున్న వాళ్ళందరికీ కూడా స్టాఫ్ నర్స్ ప్రమోషన్ కల్పించడం, ఏదైతే రెగ్యులర్ వేకెన్సీస్ ఉన్నాయో ఆ రెగ్యులర్ వేకెన్సీస్లో వాళ్ళందరినీ కూర్చోబెట్టడం, ఐదు వేల రూపాయలు ఇన్సెంటివ్స్తో వాళ్ళ చేత స్టాఫ్ నర్స్ డ్యూటీలు చేయించాలని నిర్ణయం తీసుకున్నారు. సో ఈ దీని ప్రకారం చూస్తే స్టాఫ్ నర్స్ ఏదైతే రెగ్యులర్ ఎగ్జిస్టింగ్ వేకెన్సీ ఉందో ఆ వేకెన్సీలో ఏఎన్ఎంస్ని కూర్చోబెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయండి. ఈ దానివల్ల ఏంటంటే రాబోయే రోజుల్లో స్టాఫ్ నర్స్ అనేది ఏఎన్ఎం ఏఎన్ఎంలో స్టాఫ్ నర్సులు అయితే స్టాఫ్ నర్స్ చదువుకున్న వాళ్ళు రాష్ట్రంలో పదకొండు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ బేసిస్లో చదువుతున్న చేసిన వాళ్ళు, రెండు లక్షల మంది ప్రైవేట్ హాస్పిటల్లో చేస్తున్న వాళ్ళు, సంవత్సరానికి పదివేల మంది పిల్లలు నర్సింగ్ పిల్లలు రిలీవ్ అవుతున్నారండి. వీళ్ళ భవిష్యత్తు అంతా అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఇది నిజంగా పేషెంట్లు ప్రాణాలతో చెలగాటం అండి. అన్క్వాలిఫైడ్ పీపుల్, అన్స్కిల్డ్ పీపుల్ వాళ్ళని తీసుకొచ్చి స్టాఫ్ నర్సులతో బెడ్ సైడ్ పని చేయిస్తే పేషెంట్ కూడా చాలా ప్రమాదం అండి. ప్రజల ఆరోగ్యంతో ఏదైతే ఆటలాడుతున్న ఈ జీవోని వెంటనే రద్దు చేసి ఇప్పటి వరకు కాంట్రాక్ట్లో పనిచేస్తున్న పదకొండు వేల ఐదు వందల మందిని రెగ్యులర్ చేయండి. ఎవరైతే స్టాఫ్ నర్స్ చదువుకున్నారో, B S nursing, M S nursing, general nursing చేశారో అలాంటి క్వాలిఫైడ్ పీపుల్సే స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకే స్టాఫ్ నర్స్ పోస్టులు ఇవ్వాలని కోరుకుంటున్నామండి. తక్షణమే వెంటనే జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ని రద్దు చేయకపోతే ఇప్పటి వరకు కూడా పాక్షికంగా విధులు బహిష్కరణ చేసి నిరసన తెలియజేస్తున్నామండి. ఇక నుంచి మొత్తం ఎమర్జెన్సీ సర్వీసులతో సహా బైకాట్ చేసి రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలియజేసి ధర్నాలు కూడా చేసి ఎక్కడా కూడా దేనికి కూడా వెనకాడబోమని తెలియజేసుకుంటున్నామండి. Thank you.
Sir, మొన్న జరిగిన డాక్టర్స్ ఇష్యూలోని మొత్తం అందరూ కూడా బాయ్కట్ చేసి వాళ్ళందరూ బయటకు వచ్చారండి. అప్పుడు only contract staff nurses, regular staff nurses, only staff nurses మాత్రమే హాస్పిటల్స్ అనేది రన్ అయ్యాయండి.
Head nurses, nursing staff, only nursing staff.
కానీ అప్పుడు డెత్ రేట్ ని ఇప్పుడు కూడా ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకొని చూసుకోండి. ఇప్పుడు ఏఎన్ఎంస్ కి మొన్న స్టాఫ్ నర్సెస్ గా జీవో వచ్చింది అని చెప్పేసి వాళ్ళకి ఈక్వల్ టు స్టాఫ్ అని చెప్పేసి వాళ్ళకి విధుల్లోని ఇస్తే మేము స్టాఫ్ నర్సెస్ కాదు, ఓన్లీ మాది ట్రైనింగ్ పీరియడ్, మేము రిటర్న్ వర్క్ అది మాకు రాదు. ఓన్లీ మీకు ఇంజెక్షన్స్ అవి చేయమంటే అవి చేస్తామే తప్ప ఇంకా మాకు అవి తెలియదు అని. మేము ట్రీట్మెంట్ ఏది ఇవ్వాలి అనేది మేము ఎండోర్స్ చేస్తేనే వాళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. అంతేగాని వాళ్ళు సొంత పరంగా ట్రీట్మెంట్ ఇచ్చి ఒక పేషెంట్ సేవ్ చేయడం అనేది తెలియదు. ఒక డాక్టర్ వచ్చినంత వరకు వాళ్ళు పేషెంట్ దగ్గరికి వెళ్ళరు. ఒక స్టాఫ్ నర్స్ అనేది చెప్పి పని చెయ్యు అంటే చేస్తారే తప్ప వాళ్ళకి ఏవి చేయదు అనేది తెలియదండి.
నాలెడ్జ్ అంత లేదండి వాళ్ళకి, ఏం నాలెడ్జ్ ఉందండి?
అసలు నాలెడ్జ్ లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది ఏమి తెలియదండి. కాకపోతే వాళ్ళకి జీవోలు వస్తున్నాయి, ప్రమోషన్లు వస్తున్నాయి, దాన్ని బట్టి వాళ్ళు గట్టిన అయిపోతున్నారు. మేము స్టాఫ్ నర్సెస్ అనే వాళ్ళందరినీ పక్కన పెట్టి ఓన్లీ ఏఎన్ఎంస్ పెట్టి హాస్పిటల్ ఒక్క రోజు రన్ చేయండి, ఒక పూట రన్ చేయండి, అప్పుడు చూడండి ఎలాగుంటుందో. నర్సెస్ ఎలా చేస్తున్నారు, ఏఎన్ఎంస్ ఎలా చేస్తున్నారు. మాకు రెగ్యులర్ అనేది కావాలి. మా క్వాలిఫికేషన్స్ అనేది వెయిటేజ్ ఇచ్చి మమ్మల్ని వెంటనే తక్షణమే రెగ్యులర్ అనేది చేయాలి.
అక్కడ రెగ్యులర్ రెగ్యులర్ అవ్వడం అనేది ఇప్పుడు ఇంపార్టెంట్ కాదండి.
అది ఇంపార్టెంట్.
రెగ్యులర్ చేయడం లేట్ అయినా కాదు, ఏఎన్ఎంస్ మాత్రం జిఎన్ఎం చేయకూడదు, ఏఎన్ఎంస్ మాత్రం జిఎన్ఎం గా ప్రమోట్ చేయకూడదు.
మా క్వాలిఫికేషన్ అనేది చేయాలి. ఆ ఏఎన్ఎంస్ అనేది
ఇప్పుడు కాంట్రాక్ట్ వాళ్ళు ఇమ్మీడియట్ గా మీరు వెంటనే రెగ్యులర్ చేయండి అని మేము అడగట్లా. రెగ్యులర్ చేయండి, ఎలాగో చెయ్యాలి ఖచ్చితంగా. పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళు కూడా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి కాంట్రాక్ట్ బేసిస్ లో. వీళ్ళు కూడా రిటైర్మెంట్ దగ్గరకు వచ్చేస్తున్నారు. రెగ్యులరైజేషన్ అయ్యే అవ్వాలి ఖచ్చితంగా. కానీ ప్రజెంట్ మాత్రం ఏఎన్ఎంస్ అనేది జిఎన్ఎం క్యాడర్ లోకి రావడానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదండి.
మే మే ఏఎన్ఎంస్ ని కించపరచడం అనేది కాదండి, కానీ వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా వాళ్ళకి ఇచ్చుకోండి తప్ప మా దారిలోకి మాత్రం వాళ్ళు తీసుకురావద్దు.
అది ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా రాలేదు, రాకూడదు.
మా క్వాలిఫికేషన్ కి మా వెయిటేజీలు బట్టి మాకు రెగ్యులర్ చేయాలి, కానీ వాళ్ళు కించపరచడం లేదు, ఏమీ లేదు.
వాళ్ళని కించపరిచే ఉద్దేశం మాకు ఇక్కడ లేదండి. వాళ్ళు ఏఎన్ఎం వరకు ట్రైన్ అప్ అయ్యారు.
కానీ వాళ్ళ సబ్జెక్ట్ పరంగా వాళ్ళకి ఇవ్వాల్సిన విధులు అనేది వాళ్ళకి ఇవ్వండి.
వాళ్ళకున్న రూట్ వాళ్ళకు ఉందండి.
అది
ఏఎన్ఎం తర్వాత హెచ్ఈ అవుతుంది, హెచ్ఈ తర్వాత పిహెచ్ఎన్ అవుతారు, పిహెచ్ఎన్ తర్వాత సిహెచ్ఓ అవుతారు, తర్వాత ఇంకా క్యాడర్ ఉన్నాయి, ఆ రూట్ లో వెళ్ళమనండి.
సిహెచ్ఓ
అంతేగాని వాళ్ళని తీసుకొచ్చి స్టాఫ్ నర్స్ పక్కకు తోసేసి స్టాఫ్ నర్స్ గా ఇచ్చేసి అక్కడి నుంచి ప్రమోషన్ ఇచ్చేస్తామా అంటే మేము ఇంకా చదువుకుని చదువు ఏమైపోవాలండి?
ఈవెన్ పిహెచ్డి
మేము ఏం చేయాలి దానికి?
సచివాలయాల్లో
కాంట్రాక్ట్ బేసిస్ లోనే చేస్తున్నారు.
అది కరెక్ట్ కాదండి.
సచివాలయాల్లో జాబులు తీసేటప్పుడు ఓన్లీ ఏఎన్ఎంస్ అని జాబ్స్ తీసేది. జి ఏఎన్ఎంస్ తీసినప్పుడు జిఎన్ఎం, బిఎస్సి వాళ్ళు, ఎంఎస్సి వాళ్ళు.
కష్టపడ్డారు, చాలా కష్టపడ్డారండి పిల్లలు. కిట్లు వేసుకొని వాళ్ళకు ఊపిరి ఆడకపోయినా వాళ్ళ ప్రాణాలకి, చంటి పిల్లలండి, పిల్లల్ని వదిలి భర్తను వదిలి సిక్కైన సిక్కైన అత్తమామల్ని తల్లిదండ్రులను వదిలి వీళ్ళు హాస్పిటల్లోనే ఇరవై నాలుగు గంటలు ఉండిపోయి చేశారండి. అది కూడా గవర్నమెంట్ వీళ్ళకి ఏమీ ఆలోచించలేదండి. అయ్యో అలాంటి టైం అప్పుడు వాళ్ళు కష్టపడ్డారు, మనం వాళ్ళకి రెగ్యులర్ చేద్దాం, వాళ్ళు ఇచ్చే సర్వీస్కి న్యాయం చేద్దామని చెప్పి గవర్నమెంట్ ఒక్కటి ఆలోచిస్తే బాగుందండి. అది ఒక్కటి చేయమండి, వీళ్ళకి రెగ్యులర్ చేయమనండి. వాళ్ళకి పోస్టులు ఇచ్చుకుంటారో ఏం చేసుకుంటారో అది ప్రక్కన పెడితే ఫస్ట్ వీళ్ళకి రెగ్యులర్ చేసి వాళ్ళకి ఫిల్ చేయమనండి. వీళ్ళకి రెగ్యులర్ చేయమనండి, వాళ్ళకి ఫిల్ చేసి ఇమ్మనండి, పెట్టండి. పెట్టి ఆ న్యాయం వీళ్ళకి.